అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలోని బలిఘట్టం వార్డులో పలు సీసీ రోడ్లను రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, చోడవరం MLA KSNS Raju, MLC Chiranjeevirao, housing corporation chairman Tatayya బాబులతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు హాజరయ్యారు. అనంతరం స్పీకర్ తనయుడు కౌన్సిలర్ చింతకాయల రాజేష్ ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా బలిఘట్టం వార్డులలో పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు వీధుల్లో పర్యటిస్తూ మహిళలు, చిన్నారులతో ఆప్యాయంగా మమేకమయ్యారు. సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన మంచిని వివరించారు. గుమ్మడికాయలతో హారతలిస్తూ పూలతో ఘనంగా మహిళలు స్వాగతం పలికారు.
ఆ పింఛను వస్తుందా? ఓకే. మన వాళ్ళకి ఇస్తున్నావు డబ్బులు?
వాళ్ళకి ఇస్తున్నాను.
వాళ్ళకి ఇస్తున్నావు?
ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి సోదర సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైన నమస్కారాలు మరి మీ అందరికీ కూడా ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా. మరి ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మొదటి సంవత్సరం సుపరిపాలనలో ప్రజలకు మనం అందించేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇంటింటికి వెళ్ళి, గడప గడపకి వెళ్ళి మీ అందరికీ కూడా తెలియజేయడం, అదే సందర్భంలో ఇంకా మీకు ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు అందకపోతే, మీ ఇంట్లో ఏదైనా కష్టాలు ఇబ్బందులు ఉంటే అవి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలనేటువంటి కార్యక్రమమే కాలువ ఏదైతే ఇప్పుడే పక్కన పోతూ ఉంది. ఆ కాలువకు సంబంధించి కూడా ఇప్పుడే అడిగారు, ఏదైతే రిజర్వాయర్ నుంచి మరి వాటర్ పోతుంది ఆ పొలాలకి, కానీ అది డ్రైన్స్ లో నీటిలో కలిసి ఇబ్బందులు అవుతుందని చెప్పి తప్పనిసరిగా ఒకసారి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తోటి కూడా మాట్లాడి దీనికి ఏ రకంగా మనం పరిష్కారం చేయాలి. అదే అది ఇంచుమించుగా 5 గ్రామాలు ఇట్లా ఇంకా 4-5 కిలోమీటర్లు ఉందని చెప్పారు. ఒకసారి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దృష్టిలో కూడా పెట్టి ఒకసారి ఎట్లా చేయాలి ఏంటి అనేది కొంచెం 1 by 1 ఒక్కొక్కటి, ఎందుకంటే ఇప్పుడే మనం చెప్పాం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి. ఒక పక్కన డ్రైన్లు కట్టాలి, ఇంకో పక్కన రోడ్లు వేయాలి. మళ్ళీ మీరు అడుగుతారు తల్లికి వందనం అన్నారు, ఆర్టీసీ బస్సు అన్నారు, మరి మళ్ళీ మాకు అక్కడ దేవతలు సంచరిస్తారనేటువంటి నమ్మకం, విశ్వాసం ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి అటువంటి తెలుగుదేశం పార్టీ ఆ రోజు మరి మీ అందరికీ తెలుసు, మహిళలకి మగవాళ్లతో పాటు సమానంగా ఆస్తి హక్కు ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. ఆ రోజు ప్రధానమంత్రిగా మహిళ ఉన్నారు ఇందిరాగాంధీ, ఆమె కూడా రానిటువంటి ఆలోచన ఎన్టీ రామారావు గారికి వచ్చింది, సమానంగా మీకు హక్కు ఇవ్వాలనేటువంటి ఆలోచన. అదేవిధంగా తర్వాత చంద్రబాబు నాయుడు గారు, మరి ఏదైతే ఆయన కూడా మీ అందరికీ తెలుసు డ్వాక్రా సంఘాలు, ఎందుకంటే అప్పటి వరకు డ్వాక్రా సంఘాలు అనేవి ఎక్కడా లేనటువంటి స్థితిలో దేశ చరిత్రలో కాదు ప్రపంచ చరిత్రలోనే మొదటిసారిగా డ్వాక్రా సంఘాలు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేశారు, మనలో సగం మహిళలు, జనాభాలో సగం మహిళలు, అటువంటి సగం ఉన్నటువంటి మహిళలు అభివృద్ధి చెందకుండా ఈ రాష్ట్రం, ఈ ప్రాంతం అభివృద్ధి చెందదు. ఆ మహిళలు చిన్న చిన్న
జరుపుకోవడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను. ఇంకొక విషయం అండి, ఇంకా ఈ 34 లక్షలు కాకుండా 76 లక్షల రూపాయలు ఆల్రెడీ కూడా టెండర్లు 15 ఫైనాన్స్ అవ్వచ్చు, లేకపోతే సిఎస్ఆర్ గ్రాంట్ అవ్వచ్చు, మొత్తంగా 76 లక్షల రూపాయలు త్వరలోని పనులు ప్రారంభించడం జరుగుతుంది. ఆ టెండర్ ప్రక్రియ కూడా పూర్తయిందని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ, మాకు ఈ గ్రామానికి, మాకు ఈ వార్డుకి ఎంతో కోటి రూపాయల 1,16,00,000 రూపాయలు నిధులు మంజూరు చేసినందుకు పెద్దలు అయ్యన్న పాత్రుడు గారికి, అదేవిధంగా రాజేష్ బాబు గారికి, మన రామానాయుడు గారికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒక విషయం చెప్పాలండి, సమయం లేదు కాబట్టి ఇంకా మంత్రి గారికి వేరే నియోజకవర్గంలో కూడా కార్యక్రమం ఉంది. మనం అయ్యన్న పాత్రుడు గారు ఎప్పుడూ ఒకటే చెప్తూ ఉంటారండి.
ఎందుకంటే మాకంటే కూడా మీరు చాలా ఆలోచించగలరు, మీరందరూ కూడా చాలా తెలివి మాకంటే కూడా మీకు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మేము ఇంకా బిజీ బిజీ లైఫ్, ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు పరిగెడుతూ పనిచేస్తూ స్ట్రెస్ లో ఉంటాం. మీరు ఉదయం పేపర్ తిరిగేసిన దగ్గర నుంచి, టీవీ ఆన్ చేసిన దగ్గర నుంచి, గ్రామ రాజకీయాల దగ్గర నుంచి, రాష్ట్ర రాజకీయాల దగ్గర నుంచి, దేశ రాజకీయాలన్నీ కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చూస్తూ ఉంటారు. అందులో భాగంగా మా మహిళలు అయితే ఇంకా చాలా తెలివితేటలుగా, ఎందుకంటే మీకు ఆ తెలివితేటలతో పాటు మీకు ఒక క్రమశిక్షణ ఉంది. అదేవిధంగా ఈరోజు ఏదైతే ఈ యొక్క సొసైటీలో ధైర్యంగా మీరు తిరగలుగుతున్నారని అంటే మాది, మీ భద్రత మాది, మీకు భరోసా మేము అనే విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఇప్పుడే మీరు చూసారు ఈ సంవత్సర కాలంలో ఎక్కడ చూసినా బ్రహ్మాండమైనటువంటి సిమెంట్ రోడ్లు. ఎందుకంటే ఇవాళ నిధులు లేనటువంటి స్థితిలో కూడా అయ్యన్న పాత్రుడు గారు ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఇవాళ ఏదైతే విశాఖపట్నం మరి మన ఏదైతే ప్రణవ్ గోపాల్ మరి చైర్మన్ గా ఆయన దగ్గర నుంచి నిధులు ఈ రోజు పెద్ద ఎత్తున తీసుకొచ్చి ఇవాళ బ్రహ్మాండంగా మీకు సిమెంట్ రోడ్లు వేశారు. అంటే ఒక సంకల్పం, అంటే ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారికి ఒక సంకల్పం, పరిచేయాలని సంకల్పం. అంతేగాని ఎన్ఆర్జీఎస్ లో నిధులు తక్కువ ఉన్నాయి, లేకపోతే గవర్నమెంట్ ఆర్థిక పరిస్థితి బాగాలేదు చూద్దామనేది కాకుండా ఎక్కడ నిధులుంటే అక్కడ నిధులు తెచ్చి ఈవేళ ఇన్ని సిమెంట్ రోడ్లు ఇక్కడ మనం ప్రారంభం చేసుకోగలిగాము అని అంటే సంకల్ప బలం ఉన్నటువంటి నాయకులు మేమందరం కూడా. ఆ సంకల్పం ఉంటే ఆటోమేటిక్గా అన్ని కూడా నెరవేరుతాయి. మాది, మీ భద్రత మాది, మీకు భరోసా మేము అనే విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఇప్పుడే మీరు చూసారు ఈ సంవత్సర కాలంలో ఎక్కడ చూసినా బ్రహ్మాండమైనటువంటి సిమెంట్ రోడ్లు. ఎందుకంటే ఇవాళ నిధులు లేనటువంటి స్థితిలో కూడా అయ్యన్న పాత్రుడు గారు ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఇవాళ ఏదైతే విశాఖపట్నం మరి మన ఏదైతే ప్రణవ్ గోపాల్ మరి చైర్మన్ గా ఆయన దగ్గర నుంచి నిధులు ఈ రోజు పెద్ద ఎత్తున తీసుకొచ్చి ఇవాళ బ్రహ్మాండంగా మీకు సిమెంట్ రోడ్లు వేశారు. అంటే ఒక సంకల్పం, అంటే ఇక్కడ అయ్యన్న పాత్రుడి గారికి ఒక సంకల్పం, పనిచేయాలనే సంకల్పం. అంతేగాని ఎన్ఆర్జీఎస్ లో నిధులు తక్కువ ఉన్నాయి, లేకపోతే గవర్నమెంట్ ఆర్థిక పరిస్థితి బాగాలేదు చూద్దామనేది కాకుండా ఎక్కడ నిధులుంటే అక్కడ నిధులు తెచ్చి ఈవేళ ఇన్ని సిమెంట్ రోడ్లు ఇక్కడ మనం ప్రారంభం చేసుకోగలిగాము అని అంటే సంకల్ప బలం ఉన్నటువంటి నాయకులు మేమందరం కూడా. ఆ సంకల్పం ఉంటే ఆటోమేటిక్గా అన్ని కూడా నెరవేరుతాయి. ఆ మాట నేను కూడా చెప్పక్కర్లా, ఎక్కువ.